హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో వచ్చేసి మనం గంజితోటి ఎలా మన జుట్టుని పెంచుకోవాలి అనేది ఈరోజు వీడియో అండి. మనం బయట మార్కెట్లో రకరకాల ఆయిల్స్ అలాగే షాంపూస్ వాడుతూ ఉంటాము జుట్టు పెరగడానికని. అలా కాకుండా ఇలా అయితే చేసి చూడండి, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన జుట్టు కుదుళ్ళని స్ట్రాంగ్గా చేసి మన జుట్టు పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలా అంటే, ఫస్ట్ అయితే మనం ప్రతిరోజు అన్నం అయితే చేస్తూ ఉంటాం కదండి. అన్నం చేసేటప్పుడు బియ్యాన్ని ఇలా శుభ్రంగా రెండుసార్లు అయితే కడుగుతాం కదా. ఫస్ట్ అయితే రెండుసార్లు కడిగేసేయండి. బియ్యాన్ని ఎప్పుడైనా సరే నీట్గా కడిగేసేయాలన్నమాట. అలాగే ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఈ మనం తలకు పెట్టుకోవాలన్నప్పుడు మనం అన్నం వండే దాంట్లో ఉప్పు అయితే వేయకూడదనమాట. చూడండి, నేనైతే రెండుసార్లు కడిగేసేసాను. తర్వాత ఇలా ఎసురు పోసాను. ఎసురు మరీ ఎక్కువగా ఎక్కువ నీళ్ళు వచ్చేటట్టు, అంటే ఎక్కువ గంజి వచ్చేటట్టు కాకుండా కొద్దిగా గంజి తక్కువగా అంటే చిక్కగా వచ్చేటట్టుగా ఎసురు అయితే పోసేసుకోండి. మనం పోసిన దానికంటే కొద్దిగా ఎక్కువగా ఉండేటట్టు ఎసురు పోసుకోండి. తర్వాత ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ నాననివ్వండి. తర్వాత ఈ విధంగా అన్నం అయితే వండేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే అన్నం ఉడుకుతుంది కదా, ఇంకా గంజి మరీ ఎక్కువగా లేదు. చూడండి, ఎక్కువగా గంజి ఉండిందంటే మనకి పల్చగా వస్తుందన్నమాట గంజి, మళ్ళీ దాన్ని ఉడకబెట్టాల్సి వస్తుంది. అందుకోసమని గంజి తిక్కుగా వచ్చేటట్టు మనమైతే ఎసురు పోసుకోవాల్సి ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఇంకా అన్నం ఉడికింది, గంజిని అయితే వంచేస్తున్నాను. చూడండి, చూస్తూనే కనిపిస్తుంది కదా గంజి అనేది, కలర్ చూడండి ఎలా ఉందో, ఈ విధంగా రావాలన్నమాట. ఇది తిక్కుగా ఉంటుంది ఇలా గంజి అయితే. మనకి పల్చగా ఉండిందంటే మళ్ళీ కొద్దిసేపు ఉడకబెట్టుకోండి, లేదు అని అంటే ఇలా తిక్కుగా ఉండేటట్టుగా వంచేసుకోండి. చూడండి, ఇప్పుడైతే దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిందండి ఇప్పుడైతే గంజి అయితే. చూడండి, ఇప్పుడైతే దీన్ని కొద్దిగా తీస్తున్నాను అనమాట. దీన్ని ఫేస్కి కూడా వాడచ్చు, ఎలా అనేది కూడా చెప్తాను. ఇలా కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అంతా తీసేసుకొని ఇంకా మిగిలిన గంజిలో కొద్దిగా హెయిర్ ఆయిల్, ఏ ఆయిల్ అయితే వాడతారో ఆ ఆయిల్ను కొన్ని డ్రాప్స్, ఒక నాలుగైదు డ్రాప్స్ వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఎంత తిక్కుగా ఉందో గంజి అయితే. ఎంత తిక్కుగా అయితే ఉంటే మన జుట్టుకు బాగా పడుతుంది అనమాట. మన జుట్టు కుదులని స్ట్రాంగ్గా చేస్తుంది. చూడండి, కొన్ని చుక్కల ఆయిల్ అయితే వేసేసాను అంతే, ఎక్కువగా వద్దు, ఒక నాలుగైదు చుక్కలు వేస్తే సరిపోతుందన్నమాట. తర్వాత బాగా కలిపేసేసుకొని ఇలా బాగా కలిపిన దాన్ని మన జుట్టుకైతే పట్టించాలన్నమాట. ఎప్పుడైనా సరే మనం జుట్టుకు ఏదైనా హెయిర్ ప్యాక్ వేయాలన్నప్పుడు జుట్టును నీట్గా ఉండేలా చూసుకోవాలి. ఆయిల్ లేకుండా, ఆయిల్ పెట్టినప్పుడు వేసుకోవడం కంటే మనము తలస్నానం చేసిన తర్వాత వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ముందు రోజు సాయంత్రం కానీ తలస్నానం చేసేసి దీన్ని ఉదయాన పట్టిస్తే బాగుంటుందన్నమాట. నీట్గా తల ఉండాలన్నమాట. అప్పుడే ఇది బాగా పనిచేస్తుంది మనకి. బాగా ఎఫెక్టివ్గా పనిచేయాలంటే తల ఎప్పుడైనా సరే నీట్గా ఉండాలి. చూడండి, ఇలా మన జుట్టుకి బాగా పట్టించాలన్నమాట. జుట్టు కంటే మెయిన్ కుదుళ్ళకి, స్కాల్ఫ్కి బాగా పట్టించాలి. ఇలా బాగా తలంతా మొత్తం పట్టించేసేయండి. కుదుళ్ళకు పట్టించిన తర్వాత మిగతాదంతా వెంట్రుకలకు కూడా జుట్టుకు మొత్తం పట్టించేయండి. ఇలా పట్టియడం వల్ల ఆ మనకి ఆ గంజి అనేది మన హెయిర్ని పెంచడానికి, అలాగే మన మనకి కుదుళ్ళని గట్టిగా చేయడానికి సహాయపడుతుందన్నమాట. చాలామందికి జుట్టు ఊడిపోతూ ఉంటుంది. తలలో ఇలా అన్నామంటే జుట్టు ఊడొచ్చేస్తుంది అనమాట. అలా రాకుండా జుట్టునైతే స్ట్రాంగ్గా చేస్తుంది. అలాగే మనం దువ్వెనతో దువ్వుకున్నప్పుడు కూడా చాలామందికి జుట్టు మొత్తం వచ్చేస్తుంది. అలా రాకుండా చేస్తుందన్నమాట. ఈ విధంగా బాగా పట్టించేసేయాలి. ఇది కారుతుంది, కొద్దిగా ఓపిక అయితే మనకి కొద్దిగా ఇబ్బంది అనుకోకుండా మనమైతే దీన్ని భరించాల్సి ఉంటుందన్నమాట. ఇది గంజి కాబట్టి కొద్దిగా బంక బంకగా ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇలా బాగా పట్టించేసి ఇంకా మొత్తం తలంతా ఎలా ఉండాలంటే తలస్నానం చేసినప్పుడు ఎలా తడి తడిగా ఉంటుందో ఆ విధంగా అయితే ఉండాలన్నమాట. అంత బాగా పట్టించాలి. తర్వాత ఇంకా కొప్పు కట్టేసుకోండి, ఏదైనా క్లిప్ పెట్టేసుకోండి. తర్వాత ఫేస్ కూడా దీన్ని అప్లై చేయొచ్చు అనమాట. ఈ కొద్దిగా గంజిలో నేను తీసి పెట్టేశాను కదా, ఆ గంజిలో కొంచెం పసుపునైతే వేయండి. కొద్దిగా పసుపును వేసేసి దీన్ని ఫేస్ కనుక అప్లై చేసామనుకోండి, మన ఫేస్ అంటే చాలా గ్లోగా వస్తుంది. అలాగే మనకి ముఖం పైన పింపుల్స్ వచ్చి ఉంటాయి కదా, బుగ్గల పైన, ఆ పింపుల్స్ వచ్చేసి మచ్చలు ఏర్పడి ఉంటాయి. లేదంటే పింపుల్స్ అలానే ఉన్నా కూడా ఇది అప్లై చేయడం వల్ల తగ్గిపోతుంది అనమాట. అసలు పింపుల్స్ కానీ పింపుల్స్ మచ్చలు కానీ ఏమీ ఉండవు. అలాగే ముఖం కూడా చాలా స్మూత్గా వస్తుంది. స్కిన్ కూడా టైట్నింగ్గా అవుతుంది అనమాట. స్కిన్ లూజ్ ఉన్నా కూడా టైట్గా అవుతుంది. ఇలా అయితే చేసి చూడండి. ఇది కొద్దిసేపటికే బిగించినట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా బాగా మసాజ్ చేసామంటే సరిపోతుంది. ఈ ఫేస్ ప్యాక్ను రోజు వేసుకోవచ్చు. గంజిని కూడా మీకు వీలైతే రోజు పట్టించేసుకొని తలస్నానం చేసేసేయండి. తలస్నానం చేసిన తర్వాత చూడండి, ఒక half an hour one hour పెట్టేసుకొని మీరు ఎంతసేపు పెట్టుకోగలిగితే అంతసేపు పెట్టేసుకొని తలస్నానం చేయండి. చూడండి ఎంత స్మూత్గా అయిపోయిందో జుట్టు అయితే చాలా స్మూత్గా అవుతుంది. అలాగే మన జుట్టు అనేది కుదుళ్ళు గట్టిపడి జుట్టు బాగా పెరుగుతుంది. ఎటువంటి షాంపూస్, హెయిర్ హెయిర్ ఆయిల్స్ వాడాల్సిన పనే ఉండదన్నమాట. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మన జుట్టునైతే పెంచేసుకోవచ్చు. అలాగే స్కిన్ కూడా చూడండి ఎంత ఇలా పట్టేసుకున్నామంటే చాలా స్మూత్గా అయిపోయి ఉంటుంది, చాలా బాగుంటుంది. మచ్చలు అనేది లేకుండా పోతాయి. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.